అత్యాధునిక పరికరాలతో, నూతన సాంకేతిక వైద్య సదుపాయంతో మన yadadri bhongir జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మునుపెన్నడూ లేని విధంగా న్యూరో వైద్య సేవలు అందించడానికి మీ ముందుకొచ్చింది మీ ఆదిత్య న్యూరో హాస్పిటల్. విస్తృత శ్రేణి డయాగ్నోస్టిక్ వైద్య సేవలు, 24 గంటలు ఎమర్జెన్సీ వైద్య సదుపాయం. Doctor S Phanindra Babu, DNB neurology, KIMS hospital, Secunderabad. Full time neuro physician గారి సారథ్యంలో మా హాస్పిటల్ నందు తలనొప్పి, పార్శ్వపు నొప్పి, మెడ నొప్పి, ఫిట్స్, నరాల బలహీనత, తిమ్ముర్లు, జ్ఞాపక శక్తి తగ్గడం, బ్రెయిన్ ట్యూమర్, పక్షవాతం, వెన్నుపూస సమస్యలు, డిస్క్ సమస్యలు, పిల్లల్లో వచ్చే ఫిట్స్, పిల్లలకు మాటలు రాకపోవటం, మూతి వంకర, నిద్రలేమి, మతిమరుపు మరియు అన్ని రకాల మెదడు, వెన్నుముక, నరాల సమస్యలకు ప్రతిరోజు న్యూరో ఫిజిషియన్ గారిచే అత్యంత నాణ్యమైన వైద్య సేవలు అందించబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల లోపు మా హాస్పిటల్ ను సంప్రదించినట్లయితే రక్తపు గడ్డ కరుగుటకు మా వద్ద ప్రత్యేకమైన సోది వైద్యం ఇవ్వబడును. అత్యాధునిక న్యూరాలజీ ల్యాబ్ కలదు. అత్యాధునిక ఫిజియోథెరపీ మరియు న్యూరో రీహాబిలిటేషన్ సౌకర్యం కలదు. నిపుణులచే బెడ్ సైడ్ మానిటరింగ్ కలదు. సంప్రదించండి Aditya neuro hospital, government hospital దగ్గర, Hyderabad road, Bhuvanagiri. Cell 9912195538.
Welcome to Janata news. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం రోజున నూతన కార్యవర్గ సమావేశం ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం bar association election officer Tunga Harikrishna ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన బార్ అసోసియేషన్ సభ్యులను ఘనంగా పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో నూతన బార్ అసోసియేషన్ అధ్యక్షుడు జూకంటి రవీందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బార్ ఉపాధ్యక్షుడు B Hanumanthu, general secretary S Santosha, joint secretary P Ravikumar, executive member Mohammed Chand Pasha మరియు కె సిద్ధులు, సీనియర్లు, లాయర్లు రావుల రవీందర్ రెడ్డి, గొట్టిపాముల బాబురావు, సీసా శ్రీనివాస్, నాగారం అంజయ్య, బి హరినాథ్, శ్రీహరి, జయ తదితరులు పాల్గొన్నారు.
నేను 2005లో డబ్బులు ఇయ్యడు లేక అడుగుతాడు, నువ్వు ఏదైనా ఒకటి ఉండాలి. అయినా కూడా అది బేర్ చేసి మళ్ళీ మనం 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే రకంగా మిత్రుడు జూకంటి రవి గారు గతం కోర్టు బిల్డింగ్ ఏర్పాటు చేయడానికి కృషి చేస్తారని, అదే రకంగా ఈరోజు వారిని సమయాన్ని బట్టి వారి సేవలు వినియోగించుకోవడానికి, వారిని అధ్యక్షుడిగా ఉండడానికి మేము చాలా కూడా ఆశపడ్డాము, ఆశించినాం, చేసినాం.
మరి యొక్క ముఖ్యంగా ముందుగా ఆలేరు న్యాయవాదుల మిత్రులందరూ కూడా మా యొక్క బాడీని ఇనానిమస్గా ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా వారికి నా తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సంవత్సరం గత నిజానికి 2013లో ఏర్పడినటువంటి ఈ కోర్టు మరి బిల్డింగ్ నిర్మాణం కోసం చాలాసార్లు బాబురావు గారు కానీ, నేను కానీ, సీసీసీని కానీ, స్వామి గారు కానీ, అదే రకంగా రాజిరెడ్డి గారు కానీ, శ్రీహరి గారు కానీ, ఇప్పుడున్న రవీంద్ర రెడ్డి గారు కానీ బిల్డింగ్ నిర్మాణం కోసం అందరం కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేసిన మాట వాస్తవమే. కాకుంటే అది టెక్నికల్ ప్రాబ్లం వల్ల అది ఏ రకంగా మరి బిల్డింగ్ నిర్మాణం కావాలి, అది నిర్మాణ ప్లాన్ అప్రూవల్ కోసం హైకోర్టు వారు వివిధ రకాలుగా ఆలోచించడం వల్ల అది లేట్ అయింది. ఇప్పుడు అది కూడా అప్రూవల్ అయిపోయింది కాబట్టి కేవలం ప్రభుత్వ ఫండు కారణాల వల్ల కొద్దిగా లేట్ అయింది. ఆ అదృష్టం నాకు దక్కే అవకాశం ఉంది, దక్కుతున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
అక్కడ రవీందర్, ఇక్కడ రవీందరే, అక్కడ రవీందర్, ఇక్కడ రవీందరే.
మొత్తం మీద ఒక కొత్త ఇన్స్టిట్యూషను ఎక్కడ నిర్మాణం జరిగినా మనందరం కూడా దాన్ని ఆహ్వానించిన భావనను నేను కూడా పూర్తిగా వ్యతిరేకిస్తా. ఖచ్చితంగా త్వరలోనే ఏర్పాటు చేసుకుందాం, దాని మీ అందరి సహకారాలు ఉంటాయని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
తీస్తున్నా.
ఒక్కొక్కరికి వేస్తారు కదా, వేసినాక నిలబడతారు, ఒక్కరిసారి నిలబడతారు.
రవాణా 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 ఇటు.
మరి పేపర్లు వచ్చినట్టు చూడు.
నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రథమంగా మా బార్ అసోసియేషన్ యొక్క న్యాయవాద మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈ యొక్క సంవత్సర కాలానికి ఎన్నుకోబడిన నేను తప్పకుండా ఆలేరులో నూతన భవన నిర్మాణం కోసం కృషి చేస్తానని, అది తప్పకుండా అది అమలు జరుగుతుందని నమ్మకం నాకుందని తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా ఈ పరిధిలో ఉన్నటువంటి యాదగిరిగుట్టలో నూతన కోర్టు యొక్క ప్రారంభానికి కూడా త్వరలోనే ఇది చర్యలు చేపడతా ఉన్నాం. తప్పకుండా అక్కడ కూడా యాదగిరిగుట్ట, రాజపేట మండలాలకు సంబంధించి తప్పకుండా కొత్త కోర్టు ఏర్పాటు జరుగుతూ ఉంది. దానికి అందరికీ ప్రజలకు దగ్గరగా ఉండి వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఉంటుందని చెప్పి భావిస్తూ ఉన్నాం. అది కూడా త్వరలోనే ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. దాన్ని తప్పకుండా మరి ప్రజలందరూ కూడా దాన్ని అర్థం చేసుకొని అక్కడ ఉన్న వారికి అందరికీ కూడా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ, మరి భవిష్యత్తులో న్యాయవాదులు కూడా తప్పకుండా వారి వారి వృత్తులనే కాకుండా ప్రజల ఆకాంక్షల మేరకు ప్రజల ఉద్యమాల్లో, అదే ప్రజల సమస్యలు పరిష్కరించడంలో తప్పకుండా మేము ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తాం.